ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న బైక్ లను తగలబెట్టిన దుండగుడు. విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని కుమ్మరిపాలెం సెంటర్ కోటయ్య వీధిలో ఘటన. పార్కింగ్ చేసిన ఐదు బైక్లను తగలబెట్టినట్లు పోలీసులకు ఫిర్యాదు. నెల రోజులుగా పలు వాహనాలకు నిప్పు పెడుతున్న దుండగుడు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
కాశీ, ఆ సందులో పూర్తిగా తగలడిపోయిందా? సందులో ఏమీ లేదు.
పార్క్ అయిపోయాయి ఆ బండ్లు లేకపోతే.
ఆ, ఎ- ఎలా జరిగింది ఇది?
ఏమోనండి, మేము ఇప్పుడు లేసాం, అది తెలియదు. ఎవరు చేశారో ఏమో తెలియదు రాత్రి.
అన్నా, నైట్ ఒకటి ఇరవై ఐదుకా?
ఒకటి ఇరవై ఐదు. కొట్టించా కొట్టలేదా?
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.